Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే నిద్రపోకుండా వినాయకుడి విగ్రహానికి రంగులు వేస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణమూర్తి బయటికి వచ్చేసరికి కావ్యని చూసి, ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా? చాలా టైం అయింది, ఇంకా ఇక్కడే ఉన్నావు అని అడగడంతో, అదేం లేదు నాన్న, ఇది పూర్తి చేసి నిద్రపోతాను అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి కృష్ణమూర్తి, పర్వాలేదులేమ్మా, దాన్ని రేపు పూర్తి చేసుకోవచ్చు, వెళ్ళి నిద్రపో, చాలా టైం అయింది అని చెప్పి కృష్ణమూర్తి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ఇంకా కావ్య, నాన్న రేపటి పని కూడా ముందు రోజే చేసుకోవాలని మీరు చిన్నప్పటి నుంచి నాకు ఎన్నోసార్లు చెప్పారు. ఇది ఈరోజు పనే, దీన్ని పూర్తి చేసే నిద్రపోతాను, ఏం పర్వాలేదు అని చెప్పి ఇక కావ్య ఆ వినాయకుడి విగ్రహానికి రంగులు వేస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణమూర్తి అక్కడే కూర్చుని మరొక విగ్రహాన్ని తీస్తూ ఉంటాడు. నాన్న మీకెందుకు ఈ పనులన్నీ, మీరు వెళ్ళి నిద్రపోండి, వీటన్నింటినీ నేను సర్దుతాను అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి కృష్ణమూర్తి, చూడమ్మా కావ్య, నువ్వేసే విగ్రహం చాలా స్పెషల్, దాన్ని స్పెషల్గా ఆర్డర్ పెట్టారు, అలాగే వీటిని కూడా రేపు ఉదయమే ట్రాన్స్పోర్ట్ చేయాలి అని చెప్పి ఇక కృష్ణమూర్తి ఆ విగ్రహాలన్నింటినీ సర్ది పెడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ మంచం మీద పడుకొని ఉండగా కావ్య తన దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చున్నట్టు, అలాగే తన పక్కన పడుకున్నట్టు పదే పదే కావ్య జ్ఞాపకాలతో రాజ్కి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రాజ్ తట్టుకోలేక ఎక్కడ చూసినా ఈ కళావతినే కనిపిస్తుంది, మరి నేను కళావతికి ఇంతలాగా అడిక్ట్ అయిపోయానా అని చెప్పి ఇంకా రాజ్ తట్టుకోలేక కిందకి వెళ్ళిపోయి బయట గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అపర్ణ రాజ్ని చూసి బయటకి వెళ్తుంది. రాజ్ అని పిలవడంతో, మమ్మీ మీరింకా నిద్రపోలేదా, చాలా టైం అయింది కదా అని అడగడంతో దానికి అపర్ణ, మరి నువ్వు కూడా ఇంకా నిద్రపోలేదేంటి, బయట ఒక్కడివే ఒంటరిగా ఏం చేస్తున్నావు అని అడగడంతో, అదేం లేదు మమ్మీ, సరిగా నిద్ర పట్టడం లేదు, అందుకే కాసేపు బయటకొచ్చాను అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే, నిద్ర పట్టడం లేదా లేకపోతే కావ్య గుర్తొస్తుందా అని అడగడంతో, అదేం లేదు, ఆ కళావతికి ఎప్పుడు అదే పని కదా, నన్ను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడమేగా ఆ కళావతి పని, ఇక్కడ లేకపోయినా సరే నన్ను నిద్రపోనివ్వకుండా ఎంతలా విసిగిస్తుందో చూడండి అని చెప్పి రాజ్ అయితే ఫ్లోలో ఇక తనకి పదే పదే కావ్య గుర్తొస్తున్నట్టుగా అపర్ణకి చెబుతాడు. అక్కడికి ఇందిరాదేవి కూడా వస్తుంది. ఇందిరాదేవి రాజన్న మాటల్ని విని, నాన్న రాజ్, నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. నీ భార్యకి దూరమయ్యి నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో నీ మాటలే చెబుతున్నాయి అని అంటుంటే, అయ్యో నానమ్మ, నీ కల అర్థమైందా? ఆ కళావతి కనీసం నన్ను ఒంటరిగా కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు అన్నాను అని అంటుంటే, ఒరేయ్ పిచ్చివాళ్లాగా మాట్లాడకు, పదే పదే నీకు కావ్య గుర్తొస్తుంది అంటే తనని నువ్వు ఎంతలాగా ప్రేమించి ఉంటావు, కానీ నువ్వు వాటేవి పట్టనట్టుగా ఇట్లా మాట్లాడుతున్నావు చూడు, నాకు నిజంగా నీ మీద కోపం కాదు జాలేస్తుంది. తన మీద ప్రేమని కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అని చెప్పి అపర్ణ మాట్లాడడంతో దానికి ఇందిరాదేవి కూడా, అవును రాజ్, నువ్వు కావ్య మీద కోపాన్ని మాత్రమే పైకి చూపిస్తున్నావు. నీ గుండెల్లో కావ్య మీద ఎంత ప్రేమ ఉందో నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నీకే అర్థమవుతుంది అని చెప్పి పద అపర్ణ అని ఇక ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజైతే ఇదేంటి మమ్మీ నానమ్మ ఇలా చెప్తున్నారు, కళావతిని నిజంగానే నేను అంతలాగా మిస్ అవుతున్నానా? నిజంగానే కళావతిని అంత లోతుగా ప్రేమించేశానా? లేదు లేదు, వీళ్ళు అనవసరంగా అపోహ పడుతున్నట్టున్నారు అని చెప్పి రాజైతే ఇక అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. వాళ్ళ టేబుల్ పక్కన కావ్య అలాగే రాజ్ ఇద్దరూ కలిసి దిగిన ఒక ఫోటో కనిపిస్తుంది. అది చూసిన రాజ్, ఏంటి కళావతి, ఇంట్లో అందరూ చెప్తున్నట్టు నిజంగానే నేను నిన్ను మిస్ అవుతున్నానా? నేను అంతలా ప్రేమించేశానా అని చెప్పి కావ్య ఫోటో వంక చూసి రాజ్ మాట్లాడుతూ ఉంటే ఉన్నట్టుండి రాజ్ చేతిలో ఉన్న ఫోటో కావ్యలా మారిపోతుంది. కావ్య మొహాన్ని తన చేతిలోకి తీసుకుని రాజ్ మాట్లాడుతూ కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాడు. కావ్య అయితే, అవును, మీరు నన్ను ఎంతలాగా మిస్ అవుతున్నారో నేను కూడా మిమ్మల్ని అంతగానే మిస్ అవుతున్నాను. మీరు పైకి నా మీద కోపాన్ని చూపించిన లోపల నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో నాకు తెలుసు అని అంటుంటే, మరి అంతా తెలిసిందానివి నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు? నీకోసం వస్తే ఎందుకు నన్ను అవమానించి పంపించావు? అయినా నేనేం నిన్ను ప్రేమించట్లేదు అని చెప్పి రాజిక తల పక్కకి తిప్పి మాట్లాడుతూ ఉంటే ఉన్నట్టుండి ఇటువైపు నుంచి ఎవరి మాట వినిపించదు. ఒక్కసారిగా ఇదేంటి, ఈ కళావతి ఏం మాట్లాడట్లేదేంటి అని తల పక్కకి తిప్పేసరికి చేతిలో ఉన్న ఫోటో మంచం మీద పడిపోతుంది. ఏంటి ఇదంతా నాకు నా భ్రమ? నానమ్మ అన్నట్లు నిజంగానే నేను కళావతిని మర్చిపోలేకపోతున్నానా? ఛ, ఏం కాదు, అదంతా ఆ కళావతి మీద వాళ్ళు చూపిస్తున్న జాలి అని చెప్పి రాజిక నిద్రపోతాడు. ఇంకా ఉదయాన్నే అనామిక చెప్పినట్టు సామంతి కంపెనీ నుంచి వాళ్ళ మేనేజర్ ఇక కంపెనీ మేనేజర్ సంపత్ని కలుస్తాడు. ఒక్కసారిగా సంపత్ అతన్ని చూసి, నమస్తే సార్, నాతో ఏమైనా పనుందా, అర్జెంటుగా రమ్మని పిలిపించారు అని అడగడంతో దానికి ఆ మేనేజర్, చూడు సంపత్, నువ్వు ఈ రోజు నుంచి మా కంపెనీకి కొత్త డిజైన్స్ని ఇప్పించాలి అని అడగడంతో దానికి సంపత్, సార్ ఇప్పటికిప్పుడు డిజైన్స్ అంటే ఎలా కుదురుతుంది అని అడగడంతో దానికి ఆ మేనేజర్, అంతకుముందు నీ దగ్గర ఒక ఆవిడ డిజైన్స్ గీసి ఇచ్చేది కదా, అదే అక్కడ బొమ్మల షాప్ కూడా ఉండేది వాళ్ళకి, తన నుంచి బొమ్మల డిజైన్స్ తీసుకో అని చెప్పడంతో ఉన్నట్టుండి సంపత్కి కావ్య గుర్తొస్తుంది. అవును కదా, కావ్య గారు తన డిజైన్స్ కోసం నా దగ్గరికి వచ్చారు, తనకిప్పుడు మంచి అవకాశం వచ్చిందని. ఇక సంపత్, సరే మేనేజర్ గారు, మీకు కావలసిన డిజైన్స్ని సాయంత్రానికల్లా అప్పగిస్తాను అని చెప్పి ఇక సంపత్ అయితే కావ్యకి అక్కడుండే కాల్ చేస్తాడు. కావ్య సంపత్ ఫోన్ చూసి, సంపత్ గారు మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను, మీరు ఫోన్ చేశారంటే ఖచ్చితంగా మీకు డిజైన్స్ అవసరమై ఉంటాయి అని చెప్పడంతో దానికి సంపత్, అవునమ్మా, దాని గురించి మాట్లాడడానికి మిమ్మల్ని రమ్మంటున్నాను, ఒక్కసారి మీరు మీ డిజైన్స్ తీసుకుని వస్తే వివరంగా మాట్లాడతానని చెప్పి సంపత్ కావ్యకి చెప్పడంతో కావ్య, భలేవారే, ఇప్పుడే బయలుదేరతాను, నా దగ్గర ఉన్న డిజైన్స్ తీసుకుని ఇమీడియట్లీ అక్కడికి వస్తాను అని చెప్పి ఇక కావ్య తన దగ్గర ఉన్న డిజైన్స్ని తీసుకుని తను ఎప్పటిలాగే పెళ్లి కాకముందు ఎలా అయితే సైకిల్తో వెళ్ళేదో అదే సైకిల్ని తీసుకుని వెళుతూ ఉంటే ఉన్నట్టుండి కనకం, కావ్య ఎక్కడికే చెప్పా చేయకుండా వెళ్ళిపోతున్నావు అని అంటుంటే కృష్ణమూర్తి, నాకు చెప్పిందిలేవే, వెళ్ళేదాన్ని ఆపమాకు, అమ్మ కావ్య వెళ్ళు, నీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి కృష్ణమూర్తి కావ్యతో అంటాడు. కావ్య నవ్వుతూ అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఏంటయ్యా అదెక్కడికి వెళ్తుందో కూడా తల్లితో చెప్పేది లేదా అని అడగడంతో, ఎక్కడికి వెళ్తుంది, అది ఉద్యోగం కోసం వెళ్తుంది. ఈరోజు కావ్య డిజైన్స్ కావాలని ఒక పెద్ద కంపెనీ నుంచి డీల్ వచ్చింది, అది కుదుర్చుకోవడానికి వెళ్తుంది, అర్థమవుతుందా అని చెప్పడంతో దానికి కనకం మాత్రం, ఏమోనయ్యా నాకది ఉద్యోగం చెయ్యడం ఏమాత్రం ఇష్టం లేదు, ఇది ఇలాగే ఉద్యోగం చేస్తూ ఇక్కడి నుంచి వెళ్ళనని మొండికేస్తే తరువాత దాని జీవితాన్ని నాశనం చేయడంలో మనం కూడా ఉన్నామన్న బాధ మన గుండెని పిండేస్తుంది. సరేలే, ఈరోజు నేను వదిన గారిని చూడటానికి వెళ్తున్నాను, మీరేమైనా వస్తారా అని అడగడంతో దానికి కృష్ణమూర్తి, కనకం నాకు చాలా పని ఉంది, పైగా కావ్య కూడా లేదు, ఇదిగో ఈ బొమ్మలన్నింటినీ లోడ్ చేయాలి, వచ్చిన కాంట్రాక్టర్స్కి అన్నీ లెక్క చెప్పాలి అని చెప్పి కృష్ణమూర్తి చెప్పడంతో, సరే అయ్యా ఇల్లు జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను, అదిగో నీకు అమ్మాయికి వంట చేసి పెట్టాను, అన్నీ అక్కడే ఉన్నాయి, నువ్వు కంగారు పడకు, అన్నింటినీ కింద పడేయకు అని చెప్పి ఇక కనకం కృష్ణమూర్తికి జాగ్రత్తలు చెప్పి తనైతే కావ్య అత్తగారింటికైతే వెళ్తుంది. ఇక కావ్య ఆ ఇంట్లో లేకపోవడంతో కనకం గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి వెళ్ళాలా వద్దా అని చెప్పి తడబడుతూ ఇంట్లోకి అలా చూస్తుంది. అనుకోకుండా అక్కడికి అపర్ణ వస్తుంది. కనకాన్ని చూసిన అపర్ణ, ఏంటి కనకం లోపలికి రావడానికి అంతలాగా ఆలోచిస్తున్నావు? ఏ మీ కూతురు లేకపోతే ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదా అని చెప్పి ఇక అపర్ణ కనకాన్ని అడుగుతుంది. అయ్యో వదిన గారు, అదేం లేదు, నేను మీకోసమే వచ్చాను, మీకు ఆరోగ్యం బాగోలేదు, చాలా పెద్ద కష్టం నుంచి హాస్పిటల్ నుంచి బయటపడ్డారు, మిమ్మల్ని చూసి వెళ్దామని అని చెప్పి ఇక కనకం అపర్ణతో మాట్లాడుతూ ఉంటే అపర్ణ కనకాన్ని కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ పైనుంచి దిగుతూ కనకాన్ని చూస్తాడు. ఏంటి ఈవిడొచ్చింది, కొంపతీసి ఆ కళావతిని వెంట పెట్టుకొచ్చిందా ఏంటి అని చెప్పి రాజ్ హడావుడిగా కిందకి దిగుతాడు. కానీ అక్కడ కనకం ఒక్కతే కనిపిస్తుంది. మోహన్ చెల్లక బయటే ఉన్నట్టుంది కళావతి, చూద్దాం అని చెప్పి బయటకి తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఇక ఇంద్రాదేవి అయితే, ఏరా మనవడా, అందరూ ఇక్కడుంటే బయటకి తొంగి తొంగి చూస్తున్నావు, ఎవరున్నారు ఇంతకీ బయట అని అడగడంతో, అదేం లేదు నానమ్మా, ఇదిగో వాళ్ళమ్మని వెంట పెట్టుకొచ్చింది కదా కళావతి, మరి బయటే ఉండి ఎందుకు ఆలోచిస్తుంది? ఆవిడ గారికి హారతి పళ్ళెంతో హారతిచ్చి లోపలికి తీసుకురావాలా ఏంటి? మరి లోపలికి రాకుండా అక్కడే ఆగిపోయింది అని అడగడంతో దానికి కనకం, ఎవరల్లుడు గారు, మా కావ్య బయటుందా అని అంటుంటే, అవును కదా అత్తయ్య గారు, మీ అమ్మాయి బయటే ఉంది, లోపలికి రావడానికి సిగ్గుపడుతున్నట్టుంది. సరేలే ఇక్కడ దాకా వచ్చింది కదా, నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి రాజిక ముందుకి అడుగు వేయబోతుంటే, అల్లుడు గారు ఆగండి, అమ్మాయి బయటుందని మీకెవరు చెప్పారు అని అంటుంటే, మీరొస్తే తెలుస్తుందిగా తనని తీసుకొచ్చారని, మళ్ళీ ఒకరు చెప్పాలా ఏంటి నాకు అని చెప్పి ఇక రాజైతే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు.
రాజ్ మాటలకి అక్కడ ఉన్న ఇందిరాదేవి, రేయ్ కావ్య ఎందుకు వస్తుందిరా, కావ్య అసలు బయట లేదు ఇక్కడ లేదు అని అనడంతో మరి ఎక్కడుందైతే అని చెప్పి రాజ్ అమాయకంగా ఇందిరాదేవిని అడుగుతాడు. దానికి కనకం, మా ఇంట్లో ఉంది బాబు, మా ఇంట్లోనే ఉంది అని అంటుంటే, ఉందా, పదిలంగానే ఉంది కదా, మరి మీరెందుకు వచ్చినట్టు అని చెప్పి రాజ్ చిరాగ్గా మోహం పెట్టి కనకాన్ని అడుగుతాడు. ఇక కనకమైతే వదిన గారికి ఎలా ఉందో చూసి వెళ్దామని వచ్చాను అని చెప్పి కనకం ఇక అపర్ణ వైపు చూపిస్తూ మాట్లాడుతుంది. రాజ్ ఏమీ మాట్లాడలేక మౌనంగా అక్కడే కూర్చుంటాడు. రాజ్ ఆర్భాటాన్ని, కావ్య వచ్చిందన్న ఆత్రతని చూసి ఇందిరాదేవి, రేయ్ మనసులో అంత ప్రేమ పెట్టుకుని ఎందుకురా పైకి నటిస్తుంటావు? నీ భార్యని నువ్వు తెచ్చుకుంటే దానివల్ల నువ్వు తక్కువైపోయినట్టు కాదు, తను ఎక్కువైనట్టు కాదు. నీ భార్యని తెచ్చుకోవడానికి కూడా నీకు ఇంత ఈగో పనికిరాదు అని చెప్పి ఇందిరాదేవి అయితే రాజ్కి నాలుగు చీవాట్లు పెడుతుంది. ఇక అపర్ణ అయితే, అత్తయ్య వాడికి ఇప్పుడిప్పుడే తెలీదు, వాడికి త్వరలోనే అన్నీ తెలుస్తాయి, అప్పుడు వాడంతటి వాడే వెళ్ళి కావ్య కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పి మరీ తీసుకొస్తాడు అని చెప్పి ఇక అపర్ణ ఇంద్రాదేవితో మాట్లాడుతుంది. కొంతసేపటికి కనకం ఇక బయలుదేరుతున్నానని స్వప్నకి అందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో జరిగిందంతా చూసిన తర్వాత ఇందిరాదేవి ఒక నిర్ణయానికి అత్తే వస్తుంది. చూడండి, చిన్న విషయాన్ని పెద్దది చేసుకుని భార్యని శాశ్వతంగా నీ నుంచి దూరం చేసుకునేదాకా తెచ్చుకున్నావు, కానీ ఇదంతా నీ పొరపాటే అని నువ్వు ఒప్పుకోవట్లేదు. సరే, కనీసం ఈ ఇంట్లో వినాయక చవితికి ఆ వినాయకుడి వ్రతమన్నా పూర్తి చేస్తే అప్పటికైనా నీ మనసు మారుతుందేమో. చూడు రాజ్, ఈ వ్రతం మొత్తం నీ చేతుల మీద జరగాలి, అన్ని ఏర్పాట్లు నువ్వే చూసుకోవాలి అని చెప్పడంతో నానమ్మ ఎప్పట్లాగానే వినాయకుడి విగ్రహాన్ని మన మేనేజర్ ఆల్రెడీ స్పెషల్గా ఆర్డర్ పెట్టాడు, దాన్ని ఇదిగో ఈరోజు నేనే వెళ్ళి స్వయంగా తీసుకొస్తాను అని చెప్పి ఇక రాజైతే వినాయకుడి విగ్రహం కోసం బయలుదేరతాడు. ఇక్కడ చూస్తే కావ్య సంపత్ని కలుస్తుంది. సంపత్తో మాట్లాడి డీల్ కుదుర్చుకుంటుంది. అలాగే అనామిక సామంతులు వేసిన ప్లాన్ తెలియక ఆ కంపెనీకి డిజైన్స్ ఇవ్వడానికి కావ్య అయితే ఒప్పుకుంటుంది. సంపత్ అయితే, అమ్మ కావ్య, మీరు కనుక డిజైన్స్ ఇవ్వకపోతే ఆ కంపెనీ దగ్గర నుంచి నేను చాలా మాటలు పడవలసి ఉంటుందమ్మా అని అంటుంటే సంపత్ గారు ఆపదలో ఉన్నాను, నన్ను ఇంతలాగా చెయ్యి ఆదుకుంటున్నారు, మీకెందుకు ఇబ్బంది పెడతాను, ఖచ్చితంగా మీకు కావలసిన డిజైన్స్ని ఇస్తాను, ఇదిగోండి ఇప్పటికీ నా దగ్గర ఉన్న డిజైన్స్ అని చెప్పి ఇక కావ్య తన దగ్గర ఉన్న డిజైన్స్ని ఇచ్చి సంపత్తో మాట్లాడుకుని ఇక ఇంటికైతే బయలుదేరుతుంది. కావ్య అదే సైకిల్ మీద ఇంటికి బయలుదేరుతుండగా మొదట్లో రాజ్ కావ్యల పరిచయం ఎలా మొదలైందో సేమ్ సేమ్ అలాగే రాజ్ కావ్య సైకిల్కి డాష్ ఇస్తాడు. ఒక్కసారిగా కావ్య అక్కడ పక్కనే పడిపోతుంది. ఇక చాలా ఆవేశంగా రాజ్ కారులో నుంచి కిందకి దిగి ఏయ్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. కావ్య కూడా పైకి లేచి ఏయ్ కళ్ళు కనిపించట్లేదా, చూసుకునే నడపద్దా అని చెప్పి తల పైకెత్తి రాజ్ వైపు చూసేసరికి అక్కడ రాజ్ కనిపిస్తాడు. రాజ్ని చూసిన కావ్య ఒక్కసారిగా బొమ్మలాగా నించుండిపోతుంది. రాజ్ అయితే కావ్య దగ్గరికి వెళ్ళి ఏంటి ఏంటి కొత్త వేషం, అయినా ఎందుకు ఈ గతి నీకు, నిన్ను వచ్చేయమని మంచి ఆఫర్ ఇచ్చాను, కానీ నువ్వు నా మాటలేమీ పట్టనట్టుగా ఇలా ఈ డొక్కు సైకిల్ వేసుకుని తిరుగుతున్నావు అని అంటుంటే ఆ మాటలకి కావ్య చూడండి నా సైకిల్ని ఏమైనా అన్నారంటే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్తో గొడవ పడుతుంది. ఇంతలో అందరూ చుట్టుముడతారు. ఏమ్మా ఏమన్నా దెబ్బలు తగిలాయా చెప్పమ్మా, బాగానే ఉందిగా, సైకిల్ బాగా పాడైపోయినట్టుంది. ఏయ్ ఎవరయ్యా నువ్వు, చూసుకుని రావద్దు, పెద్ద కారుంది కదా అని ఇష్టం వచ్చినట్టు లోపలికి వచ్చేస్తావా? ఆ అమ్మాయికి ఏమైనా జరిగితే ఎవరయ్యా రెస్పాన్సిబిలిటీ? చూడు ఆ అమ్మాయికి చేతులకి ఎంత పెద్ద పెద్ద దెబ్బలు తగిలాయో, పాపం సైకిల్ కూడా పాడైపోయింది, తిరిగి కొనుక్కునే పరిస్థితి కూడా ఉందో లేదో, తెయ్ డబ్బులు తీ అని చెప్పి ఇంకొకడు అలా చుట్టుపక్కల అందరూ కూడా రాజ్ని డిమాండ్ చేస్తుంటారు. అలాగే ఒక ఇన్స్పెక్టర్ అయితే ఏంటమ్మా ఏంటి గొడవ అని చెప్పి అదంతా చూసిన తర్వాత అర్థమైంది. ఎవయ్యా డబ్బుందని పొగరా, నువ్వేం చేసినా చెల్లుతుందనా ఇలా యాక్సిడెంట్లు చేస్తున్నావు, ఆ అమ్మాయి ప్రాణాలకి ఏమన్నా హాని జరిగితే ఏంటయ్యా పరిస్థితి అని అంటూ ఉంటే అది కాదు ఇన్స్పెక్టర్ మీకు అని చెప్పి చాలు చాలా ఆపుతావా, నువ్వు నన్ను డబ్బుతో కొనలేవు, నేను సిన్సియర్ ఇన్స్పెక్టర్ని, చూడు నా చేతిలో చిక్కావు, ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయికి క్షమాపణలు చెప్పాలి, అలాగే ఆ అమ్మాయి సైకిల్ని రిపేర్ చేపించాలి, తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక ఆ కానిస్టేబుల్ గట్టిగా రాజ్ మీద అరుస్తూ ఉంటాడు. కావ్య అయితే వెటకారంగా చూస్తూ బుగ్గల్లో నవ్వుకుంటుంది. ఇక రాజ్ అయితే, అది కాదు ఇన్స్పెక్టర్, కాస్త నేను చెప్పేది వింటారా? చూడయ్యా, ఇక్కడ చెప్పేదేమీ లేదు, అంతా కంటికి కనిపిస్తుంటే ఇక నువ్వు ఏం చెప్తావు? ముందు ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళు అని చెప్పి రాజ్కి చెప్పడంతో రాజ్ అలాగే తీసుకెళ్ళక చస్తానా అని చెప్పి రాజ్ కావ్యని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఇక హాస్పిటల్లో కావ్యకి తగిలిన గాయాలకి బ్యాండేజ్లు వేస్తూ, చిన్న చిన్నవే కదా, ఈ మాత్రానికి హాస్పిటల్కి రావాలా అన్నట్టుగా అక్కడ నర్స్ మాట్లాడుతూ, ఏదో ఎమర్జెన్సీ కేసులాగా మా పనులన్నీ చెడగొట్టారని రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక కావ్య తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. రాజ్ అయితే, ఇప్పుడు అంతా ఓకేగా, నీకు సంతోషమేగా, ఇప్పుడు వెళ్దామా అని చెప్పి రాజ్ కావ్యతో అడగడంతో కావ్య సరే అంటుంది. కావ్యని తీసుకుని రాజ్ వెళ్ళబోతుంటే అనుకోకుండా కావ్య స్పృహ తప్పి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఏయ్ ఏయ్ కళావతి, ఏమైంది ఏమైంది అని చెప్పి వెంటనే రాజ్ కావ్యని పట్టుకుని గట్టిగా నర్స్ని పిలుస్తాడు. మళ్ళీ ఏమైంది, బ్యాండేజ్లు వేశాను కదా అని చెప్పి నర్స్ మాట్లాడుతుంటే, నీకు కళ్ళు కనిపించట్లేదా, తను కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమైందో తెలియటం లేదు అని చెప్పి రాజ్ మాట్లాడడంతో వెంటనే తనని తీసుకుని ఇక స్ట్రెచర్ మీద పడుకోబెట్టి కావ్యకి అన్ని చెకప్లు చేస్తారు. రాజ్కైతే ఏమీ అర్థం కాదు. ఇంతలో ఒక నర్స్ వచ్చి, ఏవయ్యా నువ్వు ఆ పేషెంట్కి ఏమవుతావు అని అంటుంటే, ఏ ఎందుకు, ఇంతకీ తనకేమైంది అని చెప్పి రాజ్ చిరాగ్గా మాట్లాడుతుంటే, ఇంతకీ ఆ పేషెంట్కి నువ్వు ఏమవుతావు అని అడగడంతో, తను నా భార్య, ఇప్పుడు ఏమైంది అయితే అని అంటూ ఉంటే ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పి రాజ్కి కావ్య కడుపుతో ఉంది అన్న శుభవార్తని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్కి ఏం చేయాలో అర్థం కానంత ఆనందం అలాగే కోపం రెండు తన్నుకొస్తాయి. రానున్న ఎపిసోడ్స్లో ఇక కడుపుతో ఉన్న కావ్యని రాజ్ ఏం చెప్పి ఇంటికి తీసుకెళ్తాడు? మరి అనామిక వేసిన ప్లాన్లో కావ్య ఇరుక్కుంటుందా? రాజ్ కుటుంబాన్ని అలాగే రాజ్ కంపెనీలని కొల్లగొడతాడా సామ్రాట్? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.